Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి విచక్షణ అధికారం కింద 30,000 ఇండ్లు సీఎం గారి పరిధిలో ఉంటాయి. అంటే 25,000 ఇండ్లు మనకు సీఎం గారి పరిధిలో ఉన్నాయి. మరి మనం గతంలో కూడా చూసామన్నమాట. ఇక సీఎం గారి విచక్షణ అధికారం కింద 25,000 ఇండ్లను ఆయన ఎవరికైనా కేటాయించవచ్చు. మరి ఇక్కడ మనకు గవర్నర్ గారి సూచనల మేరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఒక 10,000 ఇండ్లను ఈ కేటగిరీల వరకు కేటాయించనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి లబ్ధిదారుల సంఖ్య భారీగా ఉంది. అంటే కొన్ని లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో అన్నీ కూడా ఫిల్టర్ చేస్తే, అంటే అన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తే కేవలం 20 లక్షల మంది మాత్రమే అర్హులుగా తేలారు. మరి నియోజకవర్గానికి 3,500 మందికి ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పి గతంలో ప్రభుత్వం అయితే నిర్ణయించిందనమాట. మరి ఇందులో భాగంగానే L1, L2, L3 అని చెప్పేసి మూడు కేటగిరీలను తీసుకొచ్చి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉన్నారు. సొంత స్థలం ఉన్న వారిని L1 category కిందకి తీసుకొచ్చి, ఎటువంటి స్థలము ఇల్లు లేనటువంటి వారిని L2 category కిందకి తీసుకొచ్చి ఇలా అనేక విధాలుగా కూడా వారికి ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా సీఎం గారు గవర్నర్ గారి సూచనల మేరకు ఒక 10,000 ఇండ్లను వీరికి మంజూరు చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4,65,300 ఇళ్లను కేటాయిస్తామని చెప్పారు. అంటే L1, L2, L3లకు మూడు కేటగిరీలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 4,65,300 మందికి ఇండ్లను కేటాయిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇందులో సీఎం గారి విచక్షణాధికారం కింద ఒక 10,000 ఇండ్లను వీరికి కేటాయించారు. మరి ఏ జిల్లాల్లో ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి ఇక్కడ మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు వీడియోలోకి ఎదురుగా ఒక QR code కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు నాకు పంపించవచ్చు. మీ యొక్క సహాయం నాకు చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పటికే చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలుగా వారు మీ యొక్క సహాయం పొంది ఇబ్బంది లేకుండా ఉంటారు. అటువంటి వారికి ఇచ్చినట్లే నాకు కూడా హెల్ప్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడే QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఏ చిన్న అప్డేట్ అయినా కూడా మీకు తెలియాలి అనుకుంటే ఎదురుగా మీకు ఒక లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది గుర్తు. దానిపైన ఆ గుర్తు పైన నొక్కండి చాలు. మీరు లైక్ గుర్తు పైన నొక్కితే చాలన్నమాట, లైక్ చేసినట్టు అవుతుంది వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇప్పుడే వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా మీకు. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడే మీరు ఈ యొక్క పథకాల ద్వారా మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి అందరికంటే ముందుగానే మీరు ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఇల్లు లేనటువంటి ప్రతి పేదవాడికి కూడా సొంతింటి కలను నిజం చేయాలనేది మన సీఎం రేవంత్ రెడ్డి గారి మనకు నిర్ణయం అన్నమాట. ఇప్పటికే మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని జనవరి 26న ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా దాదాపు ఒక్కొక్క నియోజకవర్గానికి 3500 మందికి ఇండ్లను కేటాయిస్తూ కూడా ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇందులో తొలి విడత కింద ఇప్పటికే కొన్ని ఇండ్లనైతే పంపిణీ చేశారు. మరి ఇందిరమ్మ ఇండ్ల కింద L1, L2, L3 అని చెప్పి ఒక 3 కేటగిరీలను కేటాయించి L1లో ఉన్నవారికి ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయల ఇళ్లను ఇస్తుంటే L2 కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తున్నారు. మరి L3 కింద ఆల్రెడీ ఇల్లు ఉండి మళ్ళీ ఇల్లు కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా ప్రభుత్వం అయితే న్యాయం చేస్తూ ఉంది. మరి ఈ విధంగా 3 కేటగిరీలుగా విభజించి ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారనమాట. మరి ఇప్పటికే L1 కింద దాదాపు 1 లక్షకు పైగా ఇళ్లనైతే మంజూరు చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల నిర్మాణాలు అయితే ప్రారంభమైపోయాయి. బేస్మెంట్ పూర్తి చేసుకున్నటువంటి L1 లబ్ధిదారులందరికీ కూడా 1 లక్ష రూపాయలనైతే అకౌంట్లోకి పైసలు అయితే జమ చేస్తూ ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి పైసలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి లబ్ధిదారుడు కూడా ఈ యొక్క పైసలు అనేది తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇళ్లను ప్రారంభించండి మీరు ముందుగా L1లో ఎవరికైతే శాంక్షన్ అయిందో ఇల్లు, అంటే సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామని చెప్పిన వాళ్ళకు మాత్రమే. మరి అటువంటి వారంతా కూడా ఏం చేయాలంటే ఇళ్లను ప్రారంభించండి. ఇళ్లను ప్రారంభించి మీరు బేస్మెంట్ ముగ్గు పోసుకుని బేస్మెంట్ పూర్తి చేస్తే మీకు 1 లక్ష రూపాయల పైసలు వస్తాయి. మరి గోడలు కడితే 1,25,000 వస్తాయి. స్లాబ్ వేస్తే 1,75,000 వస్తాయి. మరి ప్లాస్టింగ్లు చేసేటప్పుడు 1 లక్ష రూపాయలు వస్తాయి. ఇల్లు పూర్తిగా అయిపోయిన తర్వాత 1 లక్ష రూపాయలు వస్తాయి. ఇలా 5 లక్షల రూపాయలను 5 విడతల్లో మీకు, అంటే 4 విడతల్లో ఈ 5 లక్షల రూపాయలను ప్రభుత్వం అయితే మీకు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క సాయాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి రెడీగా ఉండాలన్నమాట. మరి ఇదంతా కూడా బాగానే ఉంది. మరి L2 వారికి కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి నిన్నటి నుంచే ప్రారంభిస్తామని చెప్పినా కూడా ప్రభుత్వం అయితే మనకు కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా వేశారు. ఇంకా అర్హుల ప్రక్రియ జరగాలి, ఇంకా అర్హులను ఎంపిక చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించి దాని ప్రకారం మరికొంత సమయం అయితే తీసుకుంటూ ఉందన్నమాట. మరి L2లో ఉన్న వారందరికీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ పంపిణీ అయితే ఉంటుంది. తప్పకుండా మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ఖచ్చితంగా మీకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ అయితే చేస్తారు అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా. మరి ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం 4,65,300 ఇళ్లను కేటాయించింది మూడు కేటగిరీల కింద, L1, L2, L3 కింద. మరి సీఎం విచక్షణ అధికారం కింద మనకు ఒక 25,000 ఇండ్లు సీఎం గారి పరిధిలో ఉంటాయి. మరి ఆయన ఎవరికైనా ఇవ్వచ్చు, ఆయనకు ఇష్టం వచ్చిన వాళ్లకు ఈ యొక్క ఇండ్లను మంజూరు చేయొచ్చు ఆయన. మరి ఆయన అధికారం కింద ఇవి ఉన్నాయన్నమాట. మరి ఇక్కడ గవర్నర్ గారి సూచనల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్లకు ఈ కులాల వారికి ఖచ్చితంగా ఒక 10,000 ఇండ్లు మంజూరు చేయండి అని చెప్పి గవర్నర్ గారు సూచించడంతో ఒక 10,000 ఇండ్లను మనకి ఇక్కడ మంజూరు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఎవరైతే మనకు ఆదివాసీ గిరిజన గ్రామాల్లోని చెంచులు ఉన్నారో ఆ చెంచుల కుటుంబాలకు ఒక 10,000 ఇండ్లు అయితే మంజూరు చేయబోతున్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఫైనల్గా ప్రకటించిందనమాట. వీరికి వెంటనే కూడా కసరత్తులు మొదలుపెట్టి ఈ 10,000 మంది చెంచులకు ఇండ్లను ఇవ్వాలని చెప్పి నిర్ణయించారనమాట. ముఖ్యంగా మనకు భద్రాచలము, మన్ననూరు, ఏటూరు నాగారం ఈ యొక్క జిల్లాల్లో మనకు ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ మూడు జిల్లాల్లో మనకు ఇప్పటికే కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ ఇచ్చాము. మరి ఈ జిల్లాలో ఎక్కువగా చెంచులు ఉన్నారని చెప్పి గుర్తించి ప్రభుత్వం ఏంటంటే ఈ జిల్లాల పరిధిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఒక 10,000 ఇండ్లను మంజూరు చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి అధికారులంతా కూడా కసరత్తులు చేయొచ్చు. కసరత్తులు చేసి ఈ యొక్క లబ్ధిదారులను గుర్తించి వారికి గవర్నర్ గారు కూడా ఇటువంటి చెంచులందరికీ కూడా, ఇటువంటి గిరిజనులందరికీ కూడా మనకు ఇండ్లను మంజూరు చేయండి అని చెప్పి కూడా అధికారులకు సీఎం గారికి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మరి ఈ విధంగా మనకు ఈ యొక్క ఇండ్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయి అర్హులను గుర్తించేందుకు రెడీ అయిపోయింది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చెంచు కుటుంబాలకు 10,000 ఇండ్లను సీఎం గారు అయితే మంజూరు చేస్తున్నది చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. అలాగే మనకు వీరితో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం వీరికి ఇల్లును కట్టించి ఇస్తుందన్నమాట. ఈ చెంచులు వారు సొంతంగా ఇల్లు నిర్మించుకోలేరు. మరి అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ సొంతంగా ఇల్లు నిర్మించి ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క మూడు జిల్లాల్లోని చెంచు కుటుంబాలకు 10,000 ఇండ్లు అయితే మంజూరు అవుతాయి. మరి దీంతో పాటుగా మనకు ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4,65,000 ఇండ్లు శాంక్షన్ పెట్టింది ప్రభుత్వం. మరి విడతల వారీగా ఈ యొక్క ఇండ్లను కూడా పంపిణీ చేయబోతున్నారు. మరి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి తొలి విడత 50,000 ఇండ్లు అయితే ఇస్తూ ఉన్నారనమాట. మరి 50,000 ఇండ్లలో మీ పేరుందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, మీరు ఆ రకంగా కూడా చెక్ చేసుకోవచ్చు ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందా రాదా అని చెప్పేసి. మరి ఎన్నో రకాలుగా ప్రభుత్వం అయితే ఒక డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించడానికి, అలాగే L1లో ఉన్న వారికి ఇళ్లను కేటాయించడానికి ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి కసరత్తులు చేసి వారికి ఇళ్లను మంజూరు చేయడానికి సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క ఇళ్లనైతే మంజూరు చేస్తున్నాయి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ వాటా కూడా ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం మనకి ఇదివరకే ప్రకటించింది. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ప్రతి ఇల్లు లేనటువంటి పేదవారికి కూడా 3 కేటగిరీల కింద ఏదో ఒక కేటగిరీలో మీకు అర్హత ఉంటే కనుక ఇల్లు అనేది మంజూరు కావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇళ్లను సొంత ఇంటి కలను నిజం చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది సొంత ఇల్లు ఉంటే చాలని చెప్పేసి. మరి ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేయడం జరిగింది. మరి ఇది ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి L1 L2కి సంబంధించి, అలాగే మనకి ఇక్కడ చెంచు కుటుంబాలకు సంబంధించి ఒక 10,000 ఇండ్ల పంపిణీకి సంబంధించి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా మీరు ఆపకుండా చూసినందుకు లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వెంటనే కూడా షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి అందరికంటే ముందుగానే మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి.